మునుపటి వాటిని జ్ఞాపకము చేసుకొనకుడి, పూర్వకాలపు సంగతులను తలంచుకొనకుడి. ఇదిగో నేనొక నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడే అది మొలచును, మీరు దానిని ఆలోచింపరా? నేను అరణ్యములో త్రోవ కలుగజేయుచున్నాను, ఎడారిలో నదులు పారజేయుచున్నాను.
నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మనం అడుగు పెట్టాం. అడుగు పెట్టిన తర్వాత మనం ఏం చేయాలి? నూతన సంవత్సరంలో అనేక సార్లు మనం వాగ్దానాలు తీసేసుకుంటూ ఉంటాం. నేను అడుగుతున్నాను సూటిగా, మీరు తీసుకున్న వాగ్దానం ఒకటన్నా నెరవేర్చారా? లేకపోతే ముప్పై డిసెంబర్ థర్టీ ఫస్ట్ రోజుని మీరు రెజల్యూషన్స్, ప్రత్యేకంగా యవనస్తులు, చెల్లెండ్రు, తమ్ముళ్ళు మరి రెజల్యూషన్స్ తీసుకుంటారు. ఆ రెజల్యూషన్లో మీరు ఎక్కడున్నారు? లేకపోతే తీసుకున్న వాగ్దానము, మీకు ఒక వాగ్దానం ఇవ్వబడ్డది, ఆ వాగ్దానము గుర్తుందా? మనం ఏం చేస్తా ఉంటాం అంటే, ఇప్పుడున్న వాక్యము మేబీ రేపు మధ్యాహ్నం దాకా గుర్తుంటుంది, రేపు సాయంత్రం అడిగామనుకోండి ఏం చెప్పారంటే ఏంటంటే తెలియదు బాబు అని అంటారు. మరి తణుకులో నేను ఒక గృహాన్ని దర్శిస్తున్నప్పుడు ఆ ఆ గృహంలో ఉన్న ఒక తల్లి చెప్తుంది, ఎనభై ఆరు సంవత్సరాలు, ఎయిటీ సిక్స్ ఇయర్స్. ఆ తల్లి నాన్నగారు నైన్టీన్ నైన్టీ సెవెన్ పంతొమ్మిది వందల తొంభై ఏడులో చెప్పిన వర్తమానము ఆ తల్లికి గుర్తుంది. ఆ తల్లి చెప్తుంది, బాబు బాబు నైన్టీన్ నైన్టీ సెవెన్ పంతొమ్మిది వందల తొంభై ఏడులో నాన్నగారు తణుకు దగ్గర ఒక చిన్న గ్రామానికి వచ్చారంట. ఆ గ్రామానికి వస్తే ఆ గ్రామంలో చెప్పిన వర్తమానము ఆ తల్లికి ఇప్పుడు వరకు గుర్తుంది. నేను అనుకున్నాను, అమ్మ అసలు ఈ తల్లి మెమరీ పవర్ని దేవుడు దీవించిగాక అనుకున్నాం కాదు. మనం ప్రొద్దునంటేనే సాయంత్రం మర్చిపోయే పరిస్థితుల్లో మనం ఉన్నాం కాదు. నూతన సంవత్సరంలో అడుగు పెట్టాం. నూతన సంవత్సరంలో మనం ఏం చేస్తూ ఉంటామంటే, నూతన సంవత్సరంలో అడుగు పెడతాం, కానీ పాత అలవాటులు, లేకపోతే పాత ఆ సంగతులు, లేకపోతే పాత జీవితము ఇంకా మారకుండా ఉంటుంది. నేను ఒక పాస్టర్ గారిని మొన్న ఆ హైదరాబాద్లో వాక్యం వింటూ ఒక పాస్టర్ గారు ఈ రీతిగా చెప్పారు, నూతన సంవత్సరంలో నీ జీవితంలో, జాగ్రత్త వింటున్నారు కదా, నూతన సంవత్సరంలో నీ జీవితంలో, నీ వివాహంలో, నీ కుటుంబ జీవితంలో, వివాహ జీవితంలో, నిజ జీవితంలో నూతన సంవత్సరంలో మార్పు లేకుండా నువ్వు నూతన సంవత్సరంలో అడుగు పెడితే అది ఇంకొక సంవత్సరం కానీ నూతన సంవత్సరం కాదు అని అన్నారు. అన్నప్పుడు నేను దాన్ని తలంచాను. ఎస్, మనం నూతన సంవత్సరంలో అడుగుపెట్టి హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పేస్తాం, మనం విష్ చేసేసుకుంటాం, మరి న్యూ ఇయర్లో వచ్చామని ఎంతో సంతోషపడుతూ ఉంటాం. కానీ మనం ఆలోచించవలసిన విషయం, నూతన సంవత్సరంలో నూతనత్వం నీ జీవితంలో ఉన్నదా? నూతన సంవత్సరంలో నీ వివాహంలో నూతనత్వం ఉన్నదా? నూతన సంవత్సరంలో నీ సంఘ జీవితంలో, విశ్వాస యాత్రలో నూతన క్రియ, లేకపోతే నూతన తీర్మానము నువ్వు తీసుకున్న అనుభవము నీ జీవితంలో ఉన్నదా? నూతన సంవత్సరంలో నూతనత్వం లేకపోతే it is still another year, it is not a new year. అనగా అదొక మరొక సంవత్సరం కానీ నూతన సంవత్సరం కాదు. అందుకనే ఒక వాడుక భాష ఉంది కాదు, కొత్తకు వింత. చూసారా, ఓ కొత్తగా ఏ పండగలు వచ్చేసినా, క్రిస్మస్ వచ్చేసినా, ఈస్టర్ గుడ్ ఫ్రైడేస్ వచ్చేసినా, ఓ ఎంత పండగ వాతావరణం, పండగ చేసేసుకుంటాం, అయిపోతుంది. డిసెంబర్ వస్తే మనం క్రిస్మస్ పండుగ, న్యూ ఇయర్ వస్తే December thirty first new year celebrations, మళ్ళీ ఇప్పుడు ఒక రెండు మూడు నెలల్లో ఈస్టర్ గుడ్ ఫ్రైడే వచ్చేస్తాం. మనం ఏ రీతిగా తయారయ్యాము అని అంటే పండగ క్రైస్తవులుగా మనం తయారయ్యాం. పండగ వచ్చిందా ఓ ఎంత సంతోషం, ఆనందం, సమాధానం. పండగ అయిపోయిన తర్వాత మళ్ళీ యథావిధి అదే ఉసూరుమంటూ జీవితాలు, లేకపోతే అదే విషాదకరమైన జీవితం, అదే చీకటిమయమయ్యే గృహాలు, చీకటిమయమయ్యే జీవితాలు, అదే దుఃఖము, అదే కన్నీరు, అదే ఆ బాధ, నిస్పృహ, నిరాశలో జీవిస్తున్నాం. ఎందుకు అనగా నీ జీవితంలో నూతన క్రియ జరగటంలే, నీ జీవితంలో నూతనత్వం ఉండటంలే. నీ జీవితంలో నూతనత్వం ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో వాక్యం వింటున్న నీవు నీవు ఈ ఈ ఆధ్యాత్మిక సత్యాలు నువ్వు అర్థం చేసుకోగలిగితే నువ్వు వాగ్దానము నెరవేర్చగలవు. ఈ ఆధ్యాత్మిక సత్యాలను అర్థం చేసుకోగలిగితే నీ జీవితంలో దీవెన. ఈ ఆధ్యాత్మిక సత్యాలు నువ్వు అర్థం చేసుకొని విన్న వాక్యాన్ని నీ జీవితంలో అప్లై చేసుకోగలిగితే నీ జీవితంలో, నీ వివాహంలో, నీ సేవలో, నీ నిజ జీవితంలో, కుటుంబ జీవితంలో దీవెన లేకపోతే ధన్యత ఉంటుందని దేవుని సేవకుడుగా నేను చెప్తున్నాను.